నమస్తే. మనం భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని శ్రవణం చేస్తూ ఉన్నాం. ఏం చెప్పారు అంటే, ఏదైనా ఒక విషయానికి ఏం చెప్తారు? ఫస్ట్ శ్రవణం చేయటం. అంటే శ్రవణం అంటే వినడం. ఏదైనా ఫస్ట్ మనకేంది, ఇప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్స్లో కూడా చెప్తున్నారు కదా, ఫస్ట్ మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే వినడం. నార్మల్గా ఎవ్వరు ఎవరి మాట వినరు. ఎందుకు వినరు? ఎవరి మనసు వాళ్ళకి పనిచేస్తూ ఉంటుంది. ఎవరి మనసుకు అనుగుణంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏంటి, ఒక మనిషిని మనం పరిశీలించాలంటే వాళ్ళ నోట్లో నుంచి ఏ భాష వస్తే ఆ భావం వాళ్ళల్లో ఉన్నది అన్నమాట. మరంటే దాచిపెట్టాలంటే ట్రై చేస్తారు, కానీ అది డెఫినెట్గా దాచలేరు. దానికి కారణం ఏంటి? మాట్లాడించేది ఎవరు అసలు మనని? మన మనసు మాట్లాడిస్తుంది. అంటే మనకు నోట్లో నుంచి వచ్చే భాష అంతా ఎక్కడి నుంచి వస్తుంది? మన మనస్సులో నుంచే వస్తుంది. కాసేపు మనం మాటలు ఆపేసామనుకోండి, లోపల ఆలోచనలు ఆగిపోతాయి. ఆలోచన లేదనుకోండి అసలు మనం మాట్లాడలేము. అందుకని ఏం చెప్పారు ఎంటైర్ భగవద్గీత అంతా ఏం చెప్పారు? ఆ మాట్లాడకుండా ఉన్నటువంటి ఒక నిశ్శబ్దమైనటువంటి ఒక శక్తి, అంటే నిశ్శబ్దమైనటువంటి ఒక శక్తి నుంచి ఈ కనపడుతున్నటువంటి ప్రకృతి అంటే ఏంటి, సృష్టి అంతా వ్యక్తమైంది అన్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, నిశ్శబ్దాలు ఎన్ని ఉంటాయి? ఒక్కటే ఒక నిశ్శబ్దం ఉంటుంది. కానీ శబ్దాలు ఎన్ని ఉంటాయి? బోలెడు శబ్దాలు ఉంటాయి. అందుకని ఆ ప్రిన్సిపల్ని బేస్ చేసుకొని భగవద్గీతకు సంబంధించిన అసలు మన జీవన విధానానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మన ఋషులు ఏం చేశారంటే దాన్ని దర్శించారు. దర్శించారంటే మళ్ళీ ఎక్కడో ఏదో ఒక పదార్థం ఉంది, దేవుడు అనేవాడికి 4 కాళ్ళు 4 చేతులు 6 తలకాయలు ఉన్నాయని వాళ్ళేం దర్శించలా. వాళ్ళు దర్శించిన దాన్ని ఏంటంటే తత్వం అన్నారు. తత్వం అంటే ఏంటి? స్వభావం. స్వభావం అంటే ఇంకా చెప్పాలంటే ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు గ్రహించారన్నమాట. అంటే అల్టిమేట్ ఏంటి, భగవతత్వం వ్యక్తం అవడానికి కారణం ఏంటి? అక్కడ సృష్టి జరగాలి అనేటువంటి ఒక ఆలోచన అనేది అక్కడ తత్వం. అంతే, ఆ ఆలోచన ఆగిపోయింది. ఆ తర్వాత ఈ తత్వం ఎలా అయిపోయింది, మనం దాంతో ఎట్లా వ్యక్తమైందని చెప్పాడు భగవద్గీతలో 8th చాప్టర్లో. అంటే ఏంటి, పంచభూతాలని నా ద్వారానే వచ్చేసాయి, మనసు బుద్ధి అహంకారం నా ద్వారానే వచ్చాయి. అదంతా ఏంటి, జడ చైతన్యం. జీవ చైతన్యం ఉంది కదా, అంటే ఏంటి, మన జీవత్వం. మనం కానివ్వండి, భూమి మీద ఉన్నటువంటి ఎంటైర్ జీవానికి సంబంధించినటువంటి చైతన్యం కూడా నా నుంచే వచ్చింది అంటాడు. అంటే ఎక్కడి నుంచి వచ్చింది అది? ఆ నిశ్శబ్దమైనటువంటి నిరాకారమైనటువంటి నిశ్చలంలో ఎక్కడో ఒక డివైన్, ఒక కాస్మిక్ థాట్ జరిగి సృష్టి వ్యక్తమైంది అన్నాడు. చెప్పాలంటే ఎవ్వరు సృష్టి ఇలా జరిగింది అని ఇప్పటి వరకు ఇన్ని వేల సంవత్సరాల నాడు కూడా ఎవరు చెప్పలే. కాకపోతే సృష్టి వ్యక్తమైంది, సృష్టి ఉండడం అనేది కనపడుతున్నది. ఎవరికి కనపడుతోంది? బుద్ధికి కనపడుతుంది. బుద్ధి అంటే ఏంటి? ఇంటలెక్ట్, అంతే కదా. ఇప్పుడు అలాంటి ఇంటలెక్ట్ అక్కడ భగవతత్వంలో ఎలా అయితే ఉన్నాయో రకరకాల పేర్లు పెట్టారు, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అలాగే ఇప్పుడు మన జీవన విధానంలో కూడా మనది వ్యక్తం చేసేది ఏంటి? మన బుద్ధే. బుద్ధి అంటే ఏంటి? మళ్ళీ ఇన్ని డిఫరెంట్ బుద్ధులు అంటూ లేవు. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం 4 కూడా ఒకటే. ఒకటే అంటే ఏంటి? అల్టిమేట్ ఏంటి? ఆలోచనే. మరి ఈ ఆలోచన ఏంటి? కాకపోతే ఏంటి, ఈ ఆలోచన అనేది చేసే విధానాలు వేరు, అంటే ఫంక్షన్స్ వేరు, అంటే ఫంక్షన్స్ వేరు, స్ట్రక్చర్ ఒకటే. అంటే స్ట్రక్చర్ అంటే ఆలోచన, ఆలోచన ఒకటే. ఎట్లా ఉదాహరణ చెప్పుకుంటే, సపోజ్ ఇప్పుడు మేము ఇప్పుడు విశాఖపట్నం హైదరాబాద్ నుంచి విజయవాడకి మేమందరం కలవడానికి వచ్చున్నాము. అదేంటి? అది ఒక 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 వన్ ఆఫ్ my friend ఆ మనసులో ఆయనకు ఒక ఆలోచన మనసు రూపుదిద్దుతుంది. అది ఏదో ఎందుకు రూపుదిద్దుకుంది అనేది ఆయనకు సంబంధించిన విషయం. కాకపోతే అల్టిమేట్ ఏంటి? అందరం కలుద్దాము అనేది ఆయన భావన. ఎప్పుడైతే అది వచ్చినప్పుడు ఏం చేస్తాడు? ఇంకా ఆలోచన వచ్చింది కదా, దాన్ని సంకల్పం అంటాడు. వెంటనే వికల్పం ఏమంటుంది? నీకేం అవసరమా, ఇంతమందిని చేర్చి ఇంత డబ్బులు ఖర్చు పెడితే ఏం వస్తుంది, ఇన్నిసార్లు నుంచి చూస్తున్నావు కదా, don't go it అని వికల్పం చేస్తుంది. అంటే ఏంటి? సంకల్పం, వికల్పం. కాకపోతే బుద్ధికి డిస్క్రిమినేషన్ ఉందనుకో, ఉందిలే ఎప్పుడో ఒకసారి కలుస్తాం, అందరం కలుస్తాం, ఏమైందిలే అనేటువంటి కనుక డిస్క్రిమినేటరీ పవర్ ఉంటే రైట్ రాంగ్ అని అది ఒక స్టాంప్ వేస్తుంది. అప్పుడు యాక్షన్ ఎలా జరుగుతుంది? మన శరీరం ద్వారా జరుగుతుంది. మరి అసలు ఈ జ్ఞాపకం ఎందుకు వచ్చింది? ఎప్పుడో 40 సంవత్సరాల నాడు చదువుకున్నాము అనే వాళ్ళతో కలిసినటువంటి మంచి మంచి జ్ఞాపకాలన్నీ ఉన్నాయి కాబట్టి ఆలోచన వచ్చింది. లేకపోతే తెలియని వాళ్ళ విషయం మీద రారు కదా. ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు ఇంజనీరింగ్ వాళ్ళనే కలుస్తారు, మెడికల్ కాలేజ్ వాళ్ళు మెడికల్ కలుస్తారు, లా కాలేజ్ వాళ్ళు లా కాలేజ్ చేస్తారు. ఎందుకు? ఇవన్నీ మనకి జ్ఞాపకాలు ఉన్నాయి. అంటే ఈ జన్మకు సంబంధించిన జ్ఞాపకాలన్నీ ఉన్నాయి. కాకపోతే ఏం చెప్తారు? నీకు ఎప్పుడెప్పుడో పాత జ్ఞాపకాలు ఉన్నాయి కాబట్టి అలా ఆలోచనలు వస్తున్నాయి, దాని ప్రకారం నువ్వు చేసుకుంటూ పోతున్నావు కాబట్టి. ఇప్పుడు ఏం చెప్పారు భగవద్గీతలో? నీ దృష్టి మార్చుకో, నీకు ఏ బాధ లేదు, హ్యాపీగా ఉన్నావు, ఆరోగ్యంగా ఉన్నావు, ఫుల్ ఆఫ్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు, దేవుడు లేడు దయ్యం లేదనే భావంలో ఉన్నావు, not required, అవసరం లేదు. కానీ మన మానవ జన్మలో ఉన్నటువంటి ఫస్ట్ బేస్ ఏంది? మనకు ఒక మనసు ఇచ్చాడు భగవంతుడు. అది రెండు రకాలుగా పదునైనటువంటి కత్తి. అంటే మంచికి వెళ్ళి సంతోషంగా ఉండడానికి ఉపయోగించవచ్చు, తర్వాత చేయకూడని పనులు చేసి బాధపడటానికి ఉపయోగించవచ్చు. కత్తి ఒకటే. ఆ కత్తి ఏంటి? మన మనసు. మళ్ళీ మనసు అంటే ఏంటి? జస్ట్ ఆలోచనలు, అంతకంటే ఇంకేం లేదు. అంటే ఏంటి? మనం ఏంటి అనేటువంటి మనం చూడాలి మనిషిని అంటే వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగానే అదే స్వభావం, ఆ స్వభావానికి అనుగుణంగానే పని, దానికి వాళ్ళకి మళ్ళీ వచ్చేది అదే ఫలితం వస్తుంది, వేరే ఫలితం రాదు. ఇదే చెప్పిందండి భగవద్గీత. అంతే తప్ప భగవద్గీతలో ఎక్కడో దేవుడున్నాడు, ఆయన వస్తాడు, స్వర్గం ఉంది, నరకం ఉంది, ఏమీ అవటల్లా. స్వర్గం నరకం అవర్ స్టేట్ ఆఫ్ మైండ్. నీ ఆలోచన పద్ధతిగా ఉంటే కంఫర్టబుల్గా అది స్వర్గం. నీ ఆలోచన బాగలేదు అంటే నిజంగా స్వర్గంలోకి తీసుకెళ్ళినా అక్కడ ఏదో ఒకటి నువ్వు వెతుకుతావు, నువ్వు బాధపడతావు. ఇప్పుడు ఏంటి మరి భగవద్గీత చెప్పింది? భగవద్గీత ఏం చెప్పింది? దేవుడు అంటే ఎవరు, ఆధ్యాత్మికత అంటే ఏంటి అని ఒక క్వశ్చన్ వేస్తాడు. ఆధ్యాత్మికత అంటే ఏమీ లేదయ్యా, ఆత్మన్నా ఏమీ లేదు, ఇదంతా ఒక జ్ఞానం ఉంది అంతే కదా. నామరూపాలు లేనటువంటి భగవతత్వంలో ఉన్నది జ్ఞానమే కదా. ఆ జ్ఞానం ఉంది, ఆ జ్ఞానం ఎక్కడో లేదు, నీ దగ్గర కూడా అదే జ్ఞానం ఉంది. కాకపోతే నువ్వేం చేస్తున్నావు? ఈ చిన్న చిట్టి శరీరాన్ని తయారు చేసుకొని నా ఆస్తులు, నా పిల్లలు, నా హంగామాన్ని తయారు చేసుకుంటూ మళ్ళీ అహంకార మమకారాలతో ఇబ్బంది పడుతున్నావు. అందుకే నువ్వు చేయాల్సిందేంటి? నీ అహంకార మమకారం తగ్గించుకోమని భగవద్గీతలో ఫస్ట్ చాప్టర్లో మొదలుపెట్టాడు. అంటే అర్థం ఏంటి?
అహంకారం మమకారానికి కారణం ఏంటి? అటాచ్మెంట్, నాది అనేటువంటి భావం. ఒక్కసారి కనుక ఆ నాదిలో నుంచి మనం బయటపడ్డామంటే life is full of wonderful. ఈ నాది అంటే ఏంటి? ఈ శరీరం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి వ్యవహారంలో ఉండడం అంటే ఒక స్థితి అన్నమాట. అందుకే వాళ్ళు ఏం చెప్పారంటే ఇవన్నీ స్థితులు ఉత్తమ, మధ్యమ, అధమ, అధమ, అధమాధమ. ఉత్తమం ఏంటి? చూడంగానే విషయాన్ని అర్థం చేసుకుంటారు. మధ్యమ వాళ్ళకి కొంచెం ప్రయత్నం పడుతుంది. ఉత్తమ, మధ్యమ, తర్వాత ఏంటి అధమ అంటే కొంత అట్లా అట్లా ఉంటారు. అధమాధమ అంటే ఏ విషయాన్నైనా సరే నెగటివ్గా అర్థం చేసుకుంటారు అని భగవద్గీతలో చెప్పాడు. అల్టిమేట్ ఏం చెప్తున్నారు? మన జీవన విధానంలో మనం ఏ విషయాన్నైనా పాజిటివ్గా చూడటం అలవాటు చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్. చూసిన తర్వాత ఎలాంటి స్థితికి వెళ్ళాలి? ఏ ఆలోచన లేని స్థితికి వెళ్ళగలగాలి. అది నిరాకారం. ఆ ఏ ఆలోచన లేనటువంటి స్థితికి నువ్వు ఎప్పుడైతే వెళ్ళావో నువ్వే దైవత్వాన్ని. ఇంకా దైవత్వం సపరేట్ ఉందని భగవద్గీతలో ఎట్లా చెప్పలే. కానీ దానికి మార్గాలు ఏంటి చెప్తాడు? దానికి ఏం చెప్పాడు మార్గము? నీ దగ్గర శరీరం ఉందయ్యా, కర్మ చెయ్యి. ఇప్పుడు నిన్న మా వాళ్ళందరినీ పిలిపించారన్నారనుకోండి, అది నిష్కామ కర్మగా జరిగిందనుకోండి, ఇంకా మనసు నిశ్చలమైపోతుంది. కాదు ఏదైనా ఒక లాభం మనసులో పెట్టుకున్నారనుకోండి, ఆ లాభం జరగలేదనుకోండి, దుఃఖం జరుగుతుంది. అందుకే నీ శరీరానికి ఇచ్చినటువంటి ధర్మాన్ని నువ్వు పర్ఫెక్ట్గా నిర్వర్తించు. ఆ తర్వాత మనసు నిశ్చలం చేసుకోవటానికి నిష్కామ కర్మ చెయ్యి. రెండోది ఏంటి? యోగం అన్నాడు. యోగం అంటే ఏంటి? నీ దగ్గర ఉన్నది ఏంటి? శరీరం కాక ఇంకోటి ఏముంది నీ దగ్గర? మనసు ఉంది, ప్రాణం ఉంది, అంతే కదా. అందరి దగ్గర ప్రాణం ఉండబట్టే మనం బతుకున్నాం. అందుకని ఏం చేయాలి? నువ్వు నీ మనసులో ఉన్నటువంటి అనవసరపు ఆలోచనలన్నీ నువ్వు తీసేసుకోవాలి. తీసేసుకోకుండా నేను ఆపుతున్నవేంటి? నీ జ్ఞానేంద్రియాలు ఏంటవి? కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ కూడా చూడకూడనివి చూస్తున్నాయి, మాట్లాడకూడనివి మాట్లాడుతున్నాయి, తినకూడనివి తింటున్నాయి, వినకూడనివి వింటున్నాయి. వీటన్నిటిని నువ్వు విచ్చలవిడిగా వదిలిపెట్టేశావు. ఈ విచ్చలవిడితనాన్ని తీసుకొచ్చి ఒక చిన్న విషయం మీద, ఒక మంచి థాట్ మీద పెట్టు నీ మనసుని. అది నువ్వు ఒక్క రోజులోనూ ఒక్క నిమిషంలోనూ 100% సాధ్యం కాదు. దాన్ని చిన్న చిన్నగా చిన్న చిన్నగా బుజ్జగిస్తూ నీ మనసును నీ చేతిలో పెట్టుకోవడానికి ట్రై చెయ్యి. ఏంటి నా మనసు నిశ్చలంగా పెట్టుకుంటే నాకు వచ్చే ఉపయోగం అని అడగచ్చు. దానికి ఆయన ఏం చెప్తాడు? ఎప్పుడైతే నీ మనసు నిశ్చలం అవుతుందో నీ మనసు సింగిల్ పాయింటెడ్నెస్కి వచ్చేస్తుంది. అంటే ఏంటి? నువ్వు ఏ పని చేస్తే ఆ పనిలో ఆనందం అనుభవిస్తావు, ఫోకస్ ఉంటుంది. అప్పుడు నువ్వు భక్తికి వస్తావు. ఎట్లా వస్తావు? మనసు నిశ్చలమైంది, శరీరం ఆరోగ్యంగా ఉంది, ఇక ఏంటి జీవితం, ఈ ప్రపంచం ఏంటి, ఈ జీవితం ఏంటి, ఈ మనుషులు ఏంటి అనేటువంటి ఒక ఎంక్వైరీ, విచారణ చేసిన తర్వాత ఓహో ప్రాణశక్తి, భగవతత్వ శక్తి బయటెక్కడా లేదు, నాలోనే ఉందనేటువంటి ఒక అవగాహనకు మనం వచ్చిన తర్వాత అప్పుడు మనం విచారణ చేయటం మొదలు పెడతాం. ఆ విచారణ చేసేది దేంతో? మళ్ళీ ఇప్పుడు మనం కర్మ చేసినా మనసుతోనే చేస్తాం, ఆ తర్వాత యోగం చేసినా మనసుతో చేస్తాం. ఉన్నది ఒకటే ఒక ఆయుధం మనసే కదా. మనసు అంటే మళ్ళీ ఏం లేదు, ఆలోచనలే. అలాగే భక్తి ఆలోచన కూడా ఏంటి? అది మనసే. ఆ తర్వాత చేసేది మాత్రం ఎక్కడ? శరీరం చేస్తుంది. శరీరం చేత ఇవన్నీ చేయిస్తాయి. అందుకని ఏంటి ఇప్పుడు మనకున్నటువంటి సమస్య ఏంది? మనకేంటి, శరీరం ఉంది, బాగానే ఉంది, బోలెడు డబ్బులు ఉన్నాయి, కానీ అనారోగ్యాలు ఉన్నాయి. ఎందుకు అనారోగ్యాలు? ప్రాణశక్తి తగ్గిపోతూ ఉంది, అంతే కదా. పుట్టినప్పుడు బేబీ ఉంటుంది, వాళ్ళు ఏం ఫుడ్ తీసుకోకపోయినా కాళ్ళు కాళ్ళు కొట్టేసుకొని ఎప్పుడు మనం కాసిన పాలిస్తే తాగుతారు, ఆకలిస్తే రిమైనింగ్ టైం ఆడుకుంటారు. చిన్నపిల్లల్ని చూడండి ఎంత ఎనర్జెటికల్గా ఉంటారు. 2 స్పూన్ల ఫుడ్ తోటి ఏంది వీళ్ళు ఎంత స్ట్రెంత్గా ఉన్నారు అనుకుంటాం.
ఎందుకు? వాళ్ళకి అహంకారం మమకారం లేదు, ఆలోచన లేదు. ఎప్పుడైతే అహంకారం లేదో వాళ్ళ ఫుల్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది. తర్వాత మనం పెరుగుతూ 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 వచ్చేటప్పటికి ఏంటి, ఈ అహంకారం పెరుగుతూనే ఉంటుంది. అందుకని ఏమంటారు, చిన్నపిల్లలకి మనం ఏమన్నా నేర్పించవచ్చు, కానీ ఒక వయసు దాటిన తర్వాత వాళ్ళల్లో వాళ్ళు మార్పు వచ్చి నేర్చుకుంటే తప్ప మనం ఎవరిని ఎవరం మార్చలేము. వాళ్ళల్లో వాళ్ళు మార్పు రావాల్సింది. అందుకని ఆ మార్పు రావడం విషయాన్ని నీ దృష్టి మార్చుకోనే భగవద్గీత చెప్పింది. దృష్టి అంటే ఏంటి? నీ ఆలోచన మార్చుకోవటం. ఏంటి ఇప్పటివరకు నా ఆలోచన? నాది, నా పేరు, నా ప్రతిష్ట, నా డబ్బు. ఇప్పుడు ఎక్కడేం చెప్తున్నాడు? నీది, నీ ప్రతిష్ట ఇవన్నీ కూడా లిమిటెడ్. నువ్వు ఎంత పేరు ప్రతిష్ట నీది నీది అనే శరీరం అనేది ప్రకృతి పడిపోతుంది. ఇది కానిది ఒక జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం దృష్టిగా నీ మనసు పెట్టావు అంటే నీ శరీరానికి సంబంధించిన విషయాల యొక్క బాధలో నుంచి బయటపడతావు అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పడం జరిగింది. అల్టిమేట్ ఏంది, ఇప్పుడు మనం మాట్లాడుతున్న 8వ చాప్టరు. ఇప్పుడు 7 వరకు కర్మ జ్ఞా అవన్నీ చెప్పాడు, భక్తి చెప్పాడు. 7 వచ్చి ఏం చెప్పాడు? భక్తి గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం. అంటే ఏంటి, ఒక మనసులోనే భగవతత్వం అంతా హృదయతత్వంలోనే ఉందనేటువంటి ఆలోచన మనసు ఇక్కడ పెట్టి దాన్ని కనుక ఆ ప్రాణాన్ని బయటికి తీసుకువెళ్తూ ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత సహస్రారంలో ఒకే విషయం మీద నిలబడుతుంది అంటాడు. అల్టిమేట్ ఏం లేదు, అది ధ్యానం. ధ్యానం అంటే ఏంటి? మనం నిశ్శబ్దాన్ని వినడం. ఇప్పుడు మనం ఏం వింటాం? కళ్ళు మూసుకుంటే ఏమొస్తాయి మనకి? బోలెడు ఆలోచనలు వస్తాయి. నిశ్శబ్దంలో ఒక్క సెకండ్ కూడా కూర్చోలేము. కూర్చోలేం కాబట్టి అనవసరంగా నోట్లో నుంచి రకరకాల మాటలు, రకరకాల ఆలోచనలు, దానివల్ల రకరకాల బాధలు, అంతకంటే ఇంకేం లేదబ్బా. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు చెప్పింది ఏంటి, ఇలా నువ్వు ఉండాలి అంటే ఏంటి, నీకు మల్టిపుల్ బోలెడు విండోస్ ఓపెన్ అయి ఉన్నాయి, బోలెడు కోరికలు ఓపెన్ అయి ఉన్నాయి. వాటన్నిటిని నువ్వేం చేయాలి? సెలెక్ట్ చేసి డిలీట్ చేస్తూ అల్టిమేట్గా ఒకే ఒక థాట్కి రావాలి. ఒకే ఒక థాట్ ఏంది? నా దగ్గరే భగవతత్వం ఉంది, నేను తప్ప ఇంకొకటి లేదు, నా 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 క్రియేషన్కి నేనే కారణం అనేటువంటి ఆలోచనలో మనసు పెట్టి, శరీరం అనేది భగవతత్వం కోసం ఒక పని కోసం వచ్చింది. ఏదన్నా కానివ్వండి, ఏ పనైనా పని, ఆ భగవతత్వం ఇచ్చినటువంటి పని అంటే ఏంటి, పని కోసం కూడా పరిగెత్తకుండా ఇచ్చిన పని పరమాత్మతత్వంలాగా కనుక నువ్వు చేసుకుంటూ పోయినావు అంటే ఆ ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనసు శాంతిగా ఉంటుంది, ప్రాణశక్తి పెరుగుతుంది, భగవతత్వం ఆలోచనలకు దగ్గరవుతున్న కొద్దీ అనవసరపు ఆలోచనలు పోతాయి. చాలామందిని ఈవెన్ ధ్యానం చేసేవాళ్ళని కూడా, ఎందుకంటే మీరు ధ్యానం చేస్తున్నారంటే I want peace అన్నారు. ఎట్టొస్తుంది పీసు? అయిపోతే కానీ పీస్ రాదు. ఆ పీస్ రావాలి అంటే అయిపోగొట్టుకోవడానికి చేసే ప్రాక్టీసే ఇది. మళ్ళీ ఇక్కడ తర్వాత ఇంకోటి ఏం లేదు, ఒక్క థాట్ తోటి కనుక కమౌట్ అయినప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ అది కష్టం కాబట్టి నీ జీవితాన్ని నువ్వు డిసిప్లిన్ చేసుకోమని భగవద్గీత చెప్పింది. దాన్నే జీవన విధానం అని ఋషులు చెప్పారు తప్ప వాళ్ళు సన్యాసాశ్రమం కానీ ఏమీ చెప్పాల. ఎందుకు మనం సరిగా అర్థం చేసుకోలేదు నాకు తెలియదు. కానీ ఈ భగవద్గీతలు ఇవన్నీ కూడా చనిపోయినప్పుడు పెట్టేటువంటి విషయంగా వచ్చారు కాదు. ప్రపంచంలో ఉన్న 8 కోట్ల మంది ప్రజలు ఎంత హ్యాపీగా ఉండాలని చెప్పున్నారు. ఎక్కడా ఒక దేవుడి పేరు కానీ ఒక నామరూపాలు కానీ ఏమి వాడలా, తత్వం అని అన్నాడు. తత్వం అంటే స్వభావం. స్వభావం గురించి మాత్రమే భగవద్గీత చెప్పటం జరిగింది. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, పంచభూతాలతో తయారైంది ఎవ్రీథింగ్ అంతే కదా. సృష్టి మొత్తం వచ్చింది ఏంటి, భూమి వచ్చింది, నీళ్ళు వచ్చింది, అగ్ని వచ్చింది, వాయువు వచ్చింది, ఆకాశం వచ్చింది. ఈ పంచభూతాలను బేస్ చేసుకొని మన ఋషులు విషయాన్ని గ్రహించారు. అవే పంచభూతాలు ఎక్కడైతే ఉన్నాయో అవే మన శరీరంలో ఉన్నాయి. అందుకని ఏమన్నారు, యూనివర్స్కి భగవతత్వానికి తేడా లేదు, తేడా లేదు అంటే అర్థం ఏంటి, ఎట్లయితే యూనివర్స్ క్రియేట్ అయిందో అదే యూనివర్స్ మన శరీరంలో కూడా క్రియేట్ అయింది. కాకపోతే ఏంటి, అక్కడ ఉన్నటువంటి యూనివర్స్ ఏంటి, మొత్తము సమిష్టిగా థింక్ చేస్తుంది. జనానందరికి ఇప్పుడు మన వాళ్ళు కూడా చూడండి, ఒక్కళ్ళే స్వార్థంగా ఆలోచించారనుకోండి ఒక రకంగా ఆలోచిస్తారు, అందరిని దృష్టిలో పెట్టుకొని ఆలోచించారంటే ఒక రకంగా ఆలోచిస్తారు. ఇప్పుడు మనకి జీవ చైతన్యంలో ఏం చేసాం మనము, మన జీవత్వంలో ఒకే చిట్టి మనసు పెట్టుకుని అంతవరకే ఆలోచన చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు చెప్పింది ఏంటి, అన్ని పంచభూతాలతో తయారైంది. ఈ పంచభూతాలకి ఏమున్నాయి, మంచి లక్షణాలు ఉన్నాయి, నెగటివ్ లక్షణాలు ఉన్నాయి. మంచి లక్షణం ఏంటి, భూమితత్వానికి మన దగ్గర ఉన్నటువంటి మంచి లక్షణం ఉదారంగా ఉంటాము, క్రియేషన్ వస్తుంది. ఆ తర్వాత ఏంటి, పేషెన్సు, ఇటువంటివన్నీ మంచి లక్షణాలు. చెడ్డ లక్షణం ఏంటి, ఈ భూమితత్వంలో ఫస్ట్ బేసు అనుమానం, అన్నిటికీ భయం. ఎందుకంటే సృష్టి మొదలైంది భయం కోరికతోటే. అదర్వైజ్ ఇంకా అసలు సృష్టి వచ్చే క్వశ్చన్ లేదు. మనం పుట్టింది కూడా భయం కోరికతోటే. అందుకే పుడుతూనే ఏడుస్తాము భయానికి, తర్వాత పాలు తాగడానికి వెళ్ళిపోతాం కోరిక. అట్లా దాన్ని మనం సబ్సైడ్ చేసుకుంటూ చిన్నప్పుడు పాలు తాగితే ఇంకొంచెం వయసు వచ్చిన తర్వాత ఇంకేదో చిన్న యంగేజ్లో ఒక రకంగా పరిగెడితే ఇంకా మనసు దాచిపెట్టుకోవటానికి, మనసుని సప్రెస్ చేయడానికి ఇంకోటి తాగడానికి పరిగెడుతున్నాం అంతే. అల్టిమేట్గా ఏంటి, పరిగెత్తడం అయితే జరుగుతుంది. మనమేమనుకుంటున్నాం, పరిగెత్తుతున్నది శరీరం అనుకుంటున్నాం. పరిగెత్తుతున్నది శరీరం కాదు, మనసు. మనసుకు అసలు వస్తువుతో కానీ విషయంతో కానీ సంబంధం లేకుండా ఉండేటువంటి ఆనందమైనటువంటి శక్తి ఉన్నది అనేటువంటి విషయం, ఆనందమైనటువంటి స్థితి ఉన్నది అనేటువంటి విషయం భగవద్గీత చెప్పటం జరిగింది. సో ఇప్పుడు నిన్న ఏం మాట్లాడుకున్నాం మనము, తర్వాత అంటే ఏం లేదు, ఈ అరిషడ్ వర్గాలంటే కామ, క్రోధ, లోభ, మోహం, మదమాత్సర్యాలని అలా అబ్జర్వ్ చేస్తూ మన మానసిక స్థితిని మనం బ్యాలెన్స్ చేసుకోమని చెప్పింది. అంటే ఏది వదలమని చెప్పలా, శరీరంగా భగవతత్వం మనకిచ్చినవన్నీ ఫుల్ ఆఫ్ ఎక్స్ప్లోర్ చేయాల్సింది. వదలాల్సింది ఏంటి అంటే ఈ అనీజీనెస్, భయము, ఆ తర్వాత ఈ ఇప్పుడు చెప్తున్న రాగం, ద్వేషం, ఈ చెత్తంతా వదిలిపెట్టేసి సమత్వంగా మనసును కనుక పెట్టుకుంటే ఏంటి దానివల్ల వస్తుంది? ఇప్పుడు ఆరోగ్యం కోసం మనం పరిగెత్తక్కర్లా, ఇంకేదో నాకు కావాలని పరిగెత్తక్కర్లా, మనకే తెలుస్తుంది మనం ఎంతో ఎనర్జెటికల్గా ఉంటాము, ఇది కావాలి అది కావాలని ఏం ఉండదు. ఇటువంటి స్థితి వచ్చినప్పుడు అప్పుడు నీకు సత్యం ఏంటో అసత్యం ఏంటో అవగాహన అవుతుంది. ఆ స్థితికి నువ్వు వెళతావని భగవద్గీత చెప్పడం జరిగిందబ్బా. నిన్న మనమేం మాట్లాడుకున్నాం, ఉత్తరాయణం దక్షిణాయనం అనేటువంటి విషయం మాట్లాడుకున్నాం. మనిషి కనుక పోతే ఉత్తరాయణంలో పోతేనే కొన్నాళ్ళు పైన ఏదో స్వర్గంలోనో నరకంలోనే ఉండి సారీ స్వర్గంలో ఉండి మళ్ళీ వస్తారు అంటాడు. మళ్ళీ దక్షిణాయనం అంటే ఏంది, మళ్ళీ ఇదంతా కూడా మళ్ళీ పోయిన వాళ్ళు మళ్ళీ పని పూర్తి చేసుకుని మళ్ళీ ఏదో ప్రాసెస్ పెట్టుకుని కిందకు వస్తారు అంటాడు. ఇదంతా కూడా ఎవరు చూడలే చెప్పాలంటే. కాకపోతే ఆ ఋషులు దర్శించారు అంతే కదా. అన్లెస్ అండ్ అంటిల్ నేను పోనుంది అక్కడ స్వర్గం ఉందో నరకం ఉందో నాకు ఎలా తెలుస్తుంది? కానీ ప్రస్తుతంలో నా మనసు స్వర్గస్థితిలో ఉందా మా నరక స్థితిలో ఉందా అని గ్రహించుకునే శక్తి మనకుంది. అదే భగవతత్వానికి సంబంధించిన ఆధ్యాత్మిక తప్ప ఇంకా ఏమీ లేదు. చాలామంది వీళ్ళు స్పిరిచువల్ అండి, స్పిరిచువల్ అంటే ఏవి వదిలిపెట్టమని కాదు, ఊ అని ఏడుస్తూ ఉండమని కాదు. హ్యాపీగా ఉంటూ సంతోషంగా ఉంటూ మనల్ని మనం ఎక్స్ప్లోర్ చేసుకుంటూ సత్యం ఏంది అనేటువంటి విషయం దృష్టికి వెళ్ళడానికి చెప్పింది మాత్రమే భగవద్గీత, అంతకంటే ఏం లేదు. తర్వాత ఎవరికి ఇప్పుడు ఈ స్వర్గాలు నరకాలు పోను రాను వాళ్ళు ఎవరికి ఈ డిజైర్స్ పోలేదనుకోండి, లేకపోతే ఇంకా యోగంలో చేసే సగంలో ఆగిపోయినాం అనుకోండి, మీరు టెన్షన్ పడద్దులే, మళ్ళీ ఇంత చేసినా వృధా కాదు, మళ్ళీ మీరు వచ్చి మీరు టేస్ట్ చేయొచ్చు అని చెప్పటం తప్పింది తప్ప అవన్నీ కూడా మనకి తెలియదు. మనకి తెలిసింది ఒక్కటే, మన దగ్గర వండర్ఫుల్గా మన బాడీ ఉంది, వండర్ఫుల్గా మనకు ఆలోచన శక్తి ఉంది, 100% కొద్దో గొప్ప తగ్గిన ఫుల్ ఆఫ్ ఎనర్జీ మన దగ్గర ఉంది, ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తిని మానసిక శక్తిని బ్యాలెన్స్ చేస్తే శరీరం అనేది ఏంటి, జస్ట్ మనసే, శరీరం జస్ట్ జడం. దీనికి అంతే కదా. ఇప్పుడు ఎనస్థీషియా ఇస్తే శరీరానికి ఏం తెలుసు? ఏమీ తెలియదు. తెలిసిందంతా మన మనసుకే, అనుభవాలన్నీ మనసుకే, మన ఆలోచనలు జ్ఞాపకాలన్నీ మనసుకే. అన్ని జ్ఞాపకాలు అన్ని ఆలోచనలు తీసేసి ప్రస్తుతంలో ఎక్కడ ఉంటే అక్కడ ఆనందాన్ని ఎక్స్ప్లోర్ చేయడమే భగవద్గీత చెప్పింది. నిజం చెప్తే అంతకంటే ఇంకేం లేదు. ప్రస్తుతంలో ఉన్నవాడికి ఏంటి ఇప్పుడు ఫీలింగ్ ఉంది. ఇప్పుడు 40 సంవత్సరాల నాడు ఒక కాలేజీలో చదువుకొని ఎక్కడో బయట కూర్చొని టీ తాగాము, ఒక తాగాము అనేది జస్ట్ మెమరీ, నేను కాదనను. కానీ ఆ ఫీల్ ఇక్కడుందా? ఇప్పుడు తాగుతున్న నాకు ఆ కాఫీ ఫీల్ చేస్తుంది. ఇప్పుడు నేను కాఫీ తాగాను ఫీల్, ఇప్పుడు నేను బుక్ చదువు చెప్తున్నాను ఫీల్. అంటే ఏంటి? ఫీల్ అనేది ప్రస్తుతంలోనే ఉంది. ఫీల్ అంటే ఏంటి? మన భగవతత్వ శక్తి, మన హృదయ శక్తి, మన ప్రాణశక్తి. అందుకని ఆ ఫీల్ని నువ్వు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వాలంటే నీ చేతిలో ఉన్న ఒకే ఒక్క పరికరం ఏంటి? నీ మనస్సు. అంటే నీ ఆలోచనలని నువ్వు బ్యాలెన్స్ చేయాలి. బ్యాలెన్స్ చేసినప్పుడు నీ ప్రాణం మనసు కలిపి నువ్వు ఏ పని చేస్తున్నా ఏమున్నా నువ్వు హ్యాపీగా ఉంటావు. ఆ హ్యాపీనెస్ కూడా ఇక్కడ ప్రస్తుతంలోనే. ప్రస్తుతంలో నాకు అది ఉంటే హ్యాపీగా ఉంటాను, ఇది ఉంటే హ్యాపీగా ఉంటానంటే ఎన్ని జన్మలు ఎత్తినా హ్యాపీనెస్ అనేది రాదు. ఎందుకంటే నువ్వు you are seeking happiness. అక్కడికి పోతే హ్యాపీనెస్ వస్తుంది అనుకుంటావు, ఇక్కడికి పోతే హ్యాపీనెస్ వస్తున్నావు, ఎక్కడికి పోయినా హ్యాపీనెస్ రాదు. ఇప్పుడే హ్యాపీనెస్, ఇప్పుడే హ్యాపీనెస్ అని చెప్పింది భగవద్గీత. అంతకంటే ఇంకేం చెప్పాలా? దీనికి ఎవరికి నచ్చిన నమ్మకాన్ని వాళ్ళు ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇది చెప్పిందే కరెక్టా, ఇది అవునా కాదా అనేది మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకు ఒక డిస్క్రిమినేటరీ పవర్ ఇచ్చాడు భగవంతుడు, బుద్ధి ఇచ్చాడు కదా, వివేకం ఇచ్చాడు కదా. ఆ వివేకాన్ని వాడుకోవాల్సింది ఎవరు? మనమే. వేరే వాళ్ళు ఎవరు వచ్చి మన వివేకాన్ని వాడరు. ఎవరో వచ్చి నెత్తి మీద చేయబెట్టి అమ్మా నువ్వు వెళ్ళిపోతావమ్మా అంటే ఎక్కడికి పోము. గుడికి వెళ్ళి దండం పెట్టాము, కొబ్బరికాయ కొట్టాము అంటే ఏదో మిరకల్స్ జరగవు. కాకపోతే ఏంటంటే ఒక పాజిటివ్ థాట్ అక్కడికి వెళ్తున్నాం. అట్లన్నా ఎందుకు ఈ కొబ్బరికాయ కొడుతున్నాం, ఎందుకు ఈ దీపారాధన చేస్తున్నాం అనేటువంటి అవగాహన వస్తుందని మాత్రమే మన ఋషులు పాపం అందరినీ పైకి తీసుకురావాలని అందరి కోసం ఈ మార్గం చెప్పడం జరిగింది. అల్టిమేట్ ఏంది, మన మనసుని మనం కంట్రోల్ పెట్టుకుని మన మనసు మీద మనం పనిచేసుకోవటమే ఋషులు చెప్పారు. అంతకంటే ఏం లేదు.
చివరికి ఇంకా 2 శ్లోకాలు ఉన్నాయి, అవి చదివి ఈ చాప్టర్ క్లోజ్ చేసుకుందాం. తర్వాత ఇంకోటి ఏమి చెప్తున్నారు లాస్ట్లో 27లో, ఈ పార్థ, ఈ విధంగా 2 మార్గముల తత్వాలను తెలుసుకున్న యోగి మోహితుడు కాడు. అంటే ఏంటి, ఎవరికైతే విషయం అర్థం అవుతుందో పైన ఉండి అన్ని విషయంగా నాటకాలు వేస్తూ అన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కానీ లోపల తనేంటో తనకి తెలుసు. అందుకని ఏంటి, ఏ విషయానికి కూడా మోహానికి లోను కాడు అంటాడు. అంటే మోహం అంటే ఏంటి, జ్ఞానం వచ్చిందనుకో మనం కింద కిందకు పడిపోతాము, పడిపోం కదా. అంటే కిందకు పడిపోవడం అంటే చెడ్డ పని చేస్తే కిందకు పడిపోతామని కాదు. ఇప్పుడు ధ్యానం చేస్తాము, మనసు ప్రశాంతంగా ఉందనుకున్నాము, అదే మనసుని చంపటానికి ఇంకొక పని కూడా చేయొచ్చు. కానీ దాని తర్వాత మనసు ప్రశాంతంగా ఉండదు. మళ్ళీ వాళ్లే వచ్చి అంటారు ఇది లాస్ట్, ఇంక నేను చెయ్యను చెయ్యను అంటాడు. చెయ్యను చెయ్యను అంటున్నావు అంటే లోపల సైకలాజికల్గా అది తప్పు అని నీకు తెలుసు. ఆ తెలుసు అన్నప్పుడు చెయ్యకుండా ఉండడానికి ప్రయత్నం చేయడమే ప్రాక్టీస్ అబ్బా, అంతకంటే ఇంకేం లేదు. కావున అన్ని కాలముల ఎందును సమత్వ బుద్ధి రూపముగా యుక్తుడోకము, అనగా నిరంతరము నన్నే పొందుటకు ప్రయత్నించము. ఇవన్నీ నువ్వు ఆపలేవు కదా, మనకు ఆ శక్తి లేదు. కాబట్టి ఆ భగవతత్వ ఆలోచన కొద్దో గొప్ప మనసు కంటించుకుంటే ఈ చిన్న చిన్న వాటిలో నుంచి మనసు పడిపోయి ఆ పెద్దది దాని మీద పట్టుకుంటే మన బుద్ధి విశాలం అవుతుంది. అంతకంటే ఇంకేం లేదు. ఇక్కడ ఏదో దేవుడు వస్తాడే నేను చెప్పడల్లా. లాస్ట్ది 28, ఈ తత్వరహస్యమును ఎరిగిన యోగి వేద పఠనం వలనను యజ్ఞదాన తపశ్చర్యాదుల వలనను కలుగు పుణ్యఫలాలను త్రోసిరాజని నిస్సందేహంగా సనాతన పరమపదమును చేరును. సనాతనం అంటే ఏంటి, ఎప్పటి నుంచో ఉన్నది కానీ మళ్ళీ నిత్యనూతనం, ఇప్పుడు కూడా ఉన్నది అంతే కదా. అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నది ప్రాణము మనసు శక్తే కదా, ఇప్పుడు మన దగ్గర ఉన్నది ప్రాణము మనసు శక్తి శరీరమే కదా. అప్పుడు ఉన్నది అదే, ఇప్పుడు ఉన్నది ఇదే. కాకపోతే ఏంటి, ఎట్లా వస్తుంది నేనే భగవతత్వం అనేటువంటి విషయం తెలుసుకోవడానికి ఆ మహానుభావులు ఋషులు చెప్తున్నారు చూడండి. ఈ తత్వరహస్యం అనేది వేద పటాలు చదవాల్సిన అవసరం లేదు. వేద పటం వల్ల కూడా ఇప్పుడు మనం చదువుతున్నది భగవతత్వానికి సంబంధించిన విషయం. భగవద్గీత అంటే 4 వేదాల యొక్క సారం ఋషులు చెప్పింది. ఇప్పుడు ఏంటి, అది లేకపోయినా పర్వాలేదు, యజ్ఞదాన తపశ్చర్యాదుల వల్ల నువ్వు కలుగు అంటే యజ్ఞం చేసినా యాగం చేసినా తపస్సు చేసినా వాటన్నిటికంటే కూడా రహస్యం గనక తెలుసుకున్నవాడు చేరతాడు అంటాడు. అంటే వాడు యోగి. ఏంటి రహస్యం చెప్పాలంటే ఎక్కడ ఏమి లేదు, ఉన్నదంతా ఒకటే భగవతత్వ శక్తి, అది మనతోనే ఉన్నది. ఈ పైన కనపడుతున్నదంతా ప్రకృతి, ఇది వస్తుంది ఉంటుంది, వస్తుంది ఉంటుంది, వెళ్ళిపోతుంది. ఇంతకు తప్ప దీనికంత మనం విలువ ఇయ్యాల్సిన అవసరం లేదు. వీటన్నిటితో సంబంధం లేకుండా మనలో మనం ఉండేటువంటిదే బ్రహ్మానంద తత్వ స్థితి అనేటువంటి తెలిసిన వాడికి ఈ యజ్ఞాలు యోగాలు కర్మలు ఏమీ అవసరం లేదని మహానుభావులు ఋషులు కొన్ని వేల సంవత్సరాల నాడు చెప్పారప్ప. అంటే ఏంటి అర్థం ఏంటి, ఉన్నదంతా ఒకటే, ఆ లోపల ఉన్నది బయట ఉన్నదంతా కూడా మన దగ్గరే ఉన్నది, మనము భగవతత్వం కూడా అంతా ఒకటే అనేటువంటి భావాన్ని చెప్పడం జరిగింది. మనం ఇక్కడ చేయాల్సింది ఏంటి, చిన్నగా ఈ పైన జరుగుతున్నటువంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తూనే లోపల ఉన్నటువంటి శక్తి వలన ఇదంతా జరుగుతున్నది అనేటువంటి ఆలోచన పెట్టుకొని మనసుని ఘర్షణ పెట్టుకోకుండా చిన్న చిన్నగా మనసుకి ఇబ్బంది పెట్టే విషయాలని చిన్న చిన్నగా చిన్న చిన్నగా తొలగించుకుంటూ వాటికి డీవాల్యూ చేస్తూ పోవు. ఎట్లా పోతాయి? డీవాల్యూ చేయడం అంటే విలువ లేదు, పోతుంది. ఇప్పుడు నాకు ఈ ఊరికి రావాలనే ఆలోచన నాకు కూడా ఎక్కడో ప్రేమ ఉండబట్టే కదా వచ్చాను, రావాల్సిన అవసరం లేదనుకున్నాము, రాము. అంటే ఏంటి, మనకి తెలియదు. అంటే తెలియదు ఇన్ the sense వచ్చినా ఒకటే రాకపోయినా అనేటువంటి ఒక భావం కనుక వచ్చిందనుకో, అది సమస్తత్వ స్థితి. ఆ స్థితిలో ఉంటూ చేయమని చెప్పారు. ఈ రోజుతో 8th చాప్టర్ అయిపోయింది. రేపు 9 కంటిన్యూ చేసుకుందాం. నమస్తే.